Skin care గురించి ఎవ్వరు మాట్లాడినా ఖచ్చితంగా మీరు niacinamide అనే పేరు వింటారు. ఎందుకంటే ఇది మన స్కిన్ కేర్లో సూపర్ హీరో ఇంగ్రీడియంట్. ఈరోజు ఈ వీడియోలో మనం niacinamide అంటే ఏంటిది, దానివల్ల వచ్చే బెనిఫిట్స్, ఎలా అప్లై చేసుకోవాలి, ఇంకా ఎవరు అవాయిడ్ చేయాలి అనేది డీటెయిల్గా తెలుసుకుందాం. సో లేట్ చేయకుండా let's begin the video.
3, 2, 1.
Niacinamide అంటే బేసికలీ విటమిన్ B3 form. దీనివల్ల ఉండే బెనిఫిట్స్ ఒకటి రెండు కాదు, పెద్ద లిస్టే ఉంది. అందుకే దీన్ని super skin care hero ingredient అంటాం. దీనివల్ల మనకి యాక్ని అంటే పింపుల్స్ తగ్గుతుంది, యాక్ని వల్ల వచ్చే dark spots and red spots తగ్గుతాయి, పిగ్మెంటేషన్ తగ్గిస్తుంది, మీ స్కిన్ టెక్స్చర్ని ఇంప్రూవ్ చేసి రింకిల్స్ అండ్ ఫైన్ లైన్ తగ్గిస్తుంది. సో ఇది బెస్ట్ యాంటీ ఏజింగ్ ఇంగ్రీడియంట్. అంతేకాదు దీంట్లో ఉండే యాంటీ ఇన్ఫ్లమేటరీ ప్రాపర్టీస్ మీ ఫేస్ మీద ఉన్న పింపుల్స్ అండ్ స్పాట్స్ని కూడా తగ్గిస్తుంది. ఇది మీ స్కిన్ టెక్స్చర్ని ఇంప్రూవ్ చేసి ఈవెన్ స్కిన్ టోన్ వస్తుందన్నమాట. ఈవెన్ ఓపెన్ పోర్స్ కూడా తగ్గుతాయి. అందుకే niacinamideని ఇప్పుడు ఆల్మోస్ట్ అన్ని స్కిన్ కేర్ ప్రోడక్ట్స్లో యూస్ చేస్తున్నారు. అంటే face wash, moisturiser, serums, even sun స్క్రీన్స్లో కూడా niacinamideని యూస్ చేయడం స్టార్ట్ చేశారు.
3, 2, 1.
ఇప్పటిదాకా niacinamide serum use చేయలేదు, స్టార్ట్ చేయాలనుకుంటున్నాను అనుకుంటే 5% niacinamide serum తోటి స్టార్ట్ చేయండి. ఎందుకంటే కొంతమందికి 10% తోటి స్టార్ట్ చేస్తే రెడ్నెస్ అండ్ ఇరిటేషన్ వచ్చే అవకాశాలు ఉంటాయి. సో 5% తోటి కూడా రిజల్ట్స్ అమేజింగ్గా ఉంటాయి.
3, 2, 1.
నెక్స్ట్ అందరికీ ఉండే కామన్ క్వశ్చన్, ఎలా యూస్ చేయాలి? ఫస్ట్ మీరు ఫేస్ని వాష్ చేసుకున్నాక డ్యాంప్ స్కిన్ అంటే మీ ఫేస్ వెట్టిగా ఉన్నప్పుడే ఒక 3 to 4 drops of serum తీసుకొని ఈవెన్గా అప్లై చేసుకోండి. 3 to 4 drops is more than enough అనమాట, మంచిగా సరిపోతుంది. మార్నింగ్ అండ్ నైట్ టైమ్స్ 2 టైమ్స్లో అప్లై చేసుకోవచ్చు. సీరం అప్లై చేసుకున్నాక కొంచెం డ్రై అయిపోయాక మాయిశ్చరైజర్ అప్లై చేసుకుంటే సరిపోతుంది.
3, 2, 1.
Niacinamide serum అందరూ యూస్ చేయొచ్చు. ఇది చాలా మైల్డ్గా అండ్ స్కిన్ ఫ్రెండ్లీ ఉంటుంది. ఈవెన్ టీనేజర్స్ యూస్ చేయొచ్చు, సెన్సిటివ్ స్కిన్ వాళ్ళు యూస్ చేయొచ్చు, dry skin and oily skin ఉన్న వాళ్ళు అందరూ యూస్ చేయొచ్చు అనమాట. ఇది ఎందుకంటే మీ స్కిన్ బ్యారియర్ని కూడా రిపేర్ చేస్తుంది కాబట్టి ఎవరు వాడొద్దు. ఇది బేసిక్ అందరికీ ఉన్న కామన్ క్వశ్చన్. 40+ ఏజ్ ఉన్న వాళ్ళు వాడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మీకు active ingredient like vitamin C and kojic acid ఇలాంటివి కావాలన్నమాట. ఇంకొకటి బాగా పస్ ఫిల్డ్ యాక్నీ ఉన్న వాళ్ళు, లేకపోతే స్టబ్బన్ పిగ్మెంటేషన్, మెలస్మా సివియర్ ఉన్న వాళ్ళకి జస్ట్ ఉట్టి niacinamide use చేసుకుంటూ రిజల్ట్ రాలేదు అని వరి అవుతుంటారు. ఇది పెద్ద రాంగ్ స్టెప్. ఎందుకంటే niacinamideతో పాటు active ingredients like vitamin C, glycolic acid, kojic acid, salicylic acid use చేస్తేనే మీకున్న Solutions అనేవి తగ్గుతుంది.
Skin issues.
జస్ట్ niacinamide serum use చేస్తున్నాము, మాకేం వర్కౌట్ అవ్వట్లేదు అని మాత్రం అనకండి. సో బెటర్ మీకు ఏదైనా స్కిన్ ఇష్యూస్ ఉంటే ఆ ఇంగ్రీడియంట్తో పాటు niacinamide సీరమ్ని యాడ్ చేసుకొని రిజల్ట్ చాలా బెస్ట్గా ఉంటాయి అన్నమాట. హోప్ ఈ వీడియోలో మీకు క్లారిటీగా అర్థమైంది అనుకుంటున్నాను. నేను రికమెండ్ చేసే కొన్ని niacinamide సీరమ్స్ని ట్యాగ్ చేస్తున్నాను, ఒకసారి చెక్అవుట్ చేయండి.